RR6 ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం ఆనందం, శాంతి, శ్రేయస్సు, సంతృప్తిని మీకు, మీ కుటుంబ సభ్యులకు అందజేయాలని కోరుకుంటూ మరొక్కసారి RR6 news channel ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మీ RR6 news team.
కాంట్రాక్టర్లనుంచికమిషన్లుదండుకునే ప్రజాప్రతినిధులకు తగిన బుద్ధి చెప్పాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పిలుపునిచ్చారు. కోవూరు శాసనసభ ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థిని ప్రశాంతిరెడ్డి కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి దినేష్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా గ్రామాల్లో అభివృద్ధి స్తంభించిపోయిందన్నారు. గుంటలు పడ్డ రోడ్లు, కలుషిత త్రాగునీరు, డ్రైనేజీ కాలువల్లేక మురికి నీళ్లతో కాలువలను తలపిస్తున్న వీధులు, ప్రతి గ్రామంలో ఇదే దృశ్యం కనిపిస్తోందన్నారు. సైకిల్ గుర్తుపై ఓట్లేసి కోవూరు నియోజకవర్గం నుంచి తొలి మహిళా అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన్ను, అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. ఓటమి భయంతో మహిళలను కూడా చూడకుండా హేళనగా మాట్లాడుతున్న ప్రసన్నకు తగిన శాస్తి చేయాలని ఇనమడుగు వాసులకు విజ్ఞప్తి చేశారు. గ్రామీణ అభివృద్ధికి పెద్దపీట వేసే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మనవి చేశారు. అవినీతిని తరిమి కొట్టి అభివృద్ధి చేసే వారికి ఆదరించాలని శ్రీమతి ప్రశాంతిరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, సునీల్ రెడ్డి, కోవూరు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇంత ఘనంగా ఇనమడుగు గ్రామ ప్రజలు స్వాగతం అందుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. సుధాకర్ అన్న చాలా కష్టపడి లోకల్ నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కలిపి ఇంత ఘనంగా ఈరోజు నాకు మీరు స్వాగతం పలకడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, అందరు గ్రామ ప్రజలకి అందరికీ పేరు పేరున వందనం తెలుపుకుంటున్నాను. నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుండి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎన్నో సంవత్సరాల తర్వాత మహిళా అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. మీరు నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు కూడా మీకు సుపరిచితులే.
ఆయన్ని కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను తెలుసుకున్న సమస్యలు అవి ఏం కొత్తవి కాదు, ఏ గ్రామంకి పోయినా అదే సమస్యలు. ఇళ్ళు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు, నీళ్లు లేవు, రోడ్లు సరిగ్గా లేవు, చవిటి కాలువలు సరిగ్గా లేవు. ఇలాగా ప్రతి ఒక్కరూ ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలోనే గ్రామం అభివృద్ధి చెందింది అని తెలుసుకున్నాను నేను. తిరిగి మనము ఈ 5 ఏళ్లలో ఏమాత్రం అభివృద్ధి జరగలేదని, అసలు కనీసం మిమ్మల్ని వచ్చి పలకరించిన నాయకులు కూడా లేరని విన్నాను. అదేవిధంగా తిరిగి మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకుంటేనే, చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి, సైకిల్ గుర్తు మీద మాకు ఓటు వేసి ఆయన్ని గెలిపించుకుంటేనే తిరిగి మనకి అభివృద్ధి పల్లెల్లో అనేది కనిపిస్తుంది. ఈ నాయకులు, ఇప్పుడు ఉన్న ఈ నాయకులు ఎవరు కానీ సరిగ్గా ఏది డెవలప్మెంట్ చేయలేదని చెప్పి నేను తెలుసుకున్నాను. నాకు కూడా అనుభవం. యాక్చువల్గా అక్కడ మీకు ఇనమడుగు రోడ్డు, మెయిన్ రోడ్లో నుంచి తిరిగే రోడ్డు ప్రభాకర్ రెడ్డి గారే దాన్ని శాంక్షన్ చేయించారు రాజ్యసభ ఎంపీ నిధులతో. అక్కడ మా సొంత నిధులు వెచ్చించి కూడా ఆ కాలువని వెడల్పు చేశాము. కానీ ఇక్కడ ఉన్న మీ నాయకుడు కమిషన్ల కోసం అది క్యాన్సిల్ చేయించారు ఆ రోడ్డు. ఎందుకంటే వాళ్ళు కాంట్రాక్ట్ పిలిచారు కూడా, శాంక్షన్ అయింది, ఫండ్ శాంక్షన్ అయింది, అంతా శాంక్షన్ అయింది. కానీ ఆయనకి కావాల్సింది రాలేదు కాబట్టి అది క్యాన్సిల్ చేశాడు. కాబట్టి ఇలాంటి నాయకులు ఉన్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీ బాగోగులు ఏం కోరుకుంటుంది? రాజకీయం అంటే ఇదేనా? ఉపన్యాసాలు ఇచ్చి ఎదుటి వాళ్ళని విమర్శించి మహిళలను చులకన చేసి మహిళా అభ్యర్థులు ఎవరైనా నిలబడితే వాళ్ళతో పోటీ చేయలేక ఢీ కొట్టుకోలేక ఇలాంటి విమర్శలు చేయడం తప్పితే వాళ్ళకి రాజకీయం చేయడం రాదని నేను అనుకుంటున్నాను. 5 సార్లు ఎమ్మెల్యే అయితేమి, 6 సార్లు ఎమ్మెల్యే అయితేనేమి, అతను ఏం చేశాడో అది మీ దగ్గరకు వచ్చి ధైర్యంగా చెప్పుకొని మిమ్మల్ని ఓటు అడగలేని నాయకుడు నాయకుడే కాదు అని అంటున్నాను నేను. విమర్శలు అవతల అభ్యర్థి మీద విమర్శలు చేసే ముందు మనం ఎందుకు చేస్తున్నాము అని ఆలోచించాలి. వచ్చి మిమ్మల్ని ఓటు, నేను ఇది చేశానమ్మా మీరు నాకు ఓటేయండి అని అడిగే హక్కు ప్రతి ఎమ్మెల్యేకు ఉంది. ఎన్నో దగ్గర చూసాం మనం, 5 సార్లు 6 సార్లు ఇప్పటికీ గెలుస్తూనే ఉంటారు ఆ ఎమ్మెల్యేలు. ఎందుకంటే వాళ్ళు చేసిన అభివృద్ధి అటువంటిది, ప్రజా సమస్యలు వాళ్ళు తీర్చడం వాళ్ళకి తెలుసు కాబట్టి ప్రజలు వాళ్ళని ఆదరిస్తున్నారు. ఈరోజు ఎందుకు భయపడుతున్నారు కోవూరు నియోజకవర్గంలో ఓడిపోతాము అని చెప్పి? మీరు అభివృద్ధి చేయలేదా? ఐదు సార్లు మీరు 6 సార్లు గెలిచారు ఎమ్మెల్యేగా, మీరేం అభివృద్ధి చేయలేదా? చేస్తే మరి ఎక్కడుంది? ఈ ప్రజలందరూ ఎందుకు వస్తున్నారు తండోపతండాలుగా? మాకు నీళ్లు లేవు, కాలువలు లేవు, ఇల్లు లేవు, తెలుగుదేశం ప్రభుత్వంలోనే హయాంలోనే అభివృద్ధి జరిగింది, మాకు ఇప్పుడు ఎటువంటి ఈ 5 ఏళ్లలో మేము అభివృద్ధికి నోచుకోలేదు అని చెప్పి ప్రతి ఒక్కరు వస్తున్నారు. అది చూసి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఏ గ్రామ పంచాయతీకైనా ఎవరికైనా మీకు మీరే నాయకులు. మీకు ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి నేరుగా వచ్చి నన్ను కలుసుకొని మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఆ సమస్యని వెంటనే నేను తీరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మరోసారి చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని, అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీ అందరికీ అందిస్తానని మాట ఇస్తున్నాను.
ఇక్కడ గతంలో రైతాంగం ఎక్కువ ఉండేది. మన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రైతులకి చాలా మేలు చేశాడు. ఈరోజు దినేష్ రెడ్డి గారు కూడా మన పక్కన ఉన్నారు. ఇదే విధంగా దృష్టిలో పెట్టుకొని మన రైతులకి మేలు జరగాలంటే మన ప్రశాంతమ్మని అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ అందరూ ఆశీస్సులు అందిస్తారని కోరుకుంటూ ఉన్నాం.